మరి వెల్దుర్తి మనం రామల్లకోట బ్రిడ్జి దగ్గర ఉన్నాము. రామల్లకోట బ్రిడ్జిలో మనం చూస్తే ఇక్కడ మొత్తం కూడా ఈ చెత్తా చెదారాలు తీసుకొచ్చి ఈ వాటర్లో వేస్తున్నారు. ఇది డంప్ యార్డ్గా తయారైపోయింది. మరి ఈ విధంగా కోళ్ళ ఫారం కోళ్ళ ఫారం వాళ్ళు కోళ్ళని తీసుకొచ్చినటువంటి ఏదైతే డస్ట్ ఉంటుందో అది దీంట్లోనే వేస్తున్నారు. ఈ రకంగా మట్టి అంతా డంప్ యార్డ్తో దీన్ని నింపేస్తున్నారు. దీంతో ఈ చుట్టుపక్కల వెల్దుర్తి వంకన ఆనుకొని కొన్ని వందల ఇల్లు ఉన్నాయి. ఈ వందల ఇళ్ళకి ఈ రకంగా వేయడం వల్ల ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి వీళ్ళకు రోగాలను బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పంచాయతీ బోర్డు వాళ్ళు దీన్ని కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇది ఈ రకంగా ఎప్పుడు కూడా మనకు పారేటువంటి నీటిని ఈ ఇలాంటి గలీజ్ని డంప్ యార్డ్ చేయడం వల్ల ఈ నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉండడం, నీళ్లు నిల్వ ఉండడం వల్ల రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఈ వ్యర్థాలు వేయకుండా, ఈ చికెన్ షాప్ వాళ్ళు ఇందులో వ్యర్థాలు వేయకుండా, ఈ రకంగా డంపు సంబంధించినటువంటి డస్ట్ అంతా తీసుకొచ్చి ఇక్కడ వేయకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పంచాయతీ బోర్డు వాళ్ళకి మేము తెలియజేస్తున్నాం.